మంత్రాలయంలో జెడ్పీహెచ్ స్కూల్లో యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం జనసేన party incharge B Lakshmanna, special deputy collector Anuradha, M R O Ramadevi, M P D O Noorjan, C I Ramanjulu, head master Rampaiah, medical officer Govindamma పాల్గొన్నారు. జెడ్పీహెచ్ స్కూల్లో హెచ్ఎం మరియు స్టాఫ్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి దిగ్విజయం చేశారు. యోగాంధ్ర కార్యక్రమం అనంతరం మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ్ మాట్లాడారు.
రామాంజులు గారు, హెచ్ఎం అంపయ్య గారు, మెడికల్ ఆఫీసర్ గోవిందమ్మ గారు మరియు నా సహా సోదరులు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. నీ దగ్గర ఇప్పుడు యోగా డే, యోగా భారతదేశం అంతా ఎందుకు జరుపుతున్నారంటే ఇది పురాతనమైన, మన దేశం నుంచి వేరే దేశాలు కూడా పాటించేంత ప్రాచీనమైన యోగా ఇది. ఈ యోగాతో అనేక అనేక రోగాలు కూడా నయం చేసుకోవచ్చు. నీ వద్ద ఎన్ని కోట్లున్నా ఆరోగ్యం బాగలేకుంటే జీవితం వ్యర్థం. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా మనం ఎప్పుడైతే ఉంటామో మనమే అష్ట ఐశ్వర్యవంతులము. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు అష్టైశ్వర్యవంతులు. ఎంత డబ్బున్నా ఆరోగ్యం లేకపోతే ఆ జీవితం వ్యర్థం. కాబట్టి ఈ విద్యార్థిని విద్యార్థులకు, నా సహ సహోదరులకు అందరికీ నేను విన్నవించుకున్నది ఏమంటే, మేము కూడా రాజకీయ పార్టీలు కూడా ఈరోజు మాకు పిలుపునిచ్చాయి. ఈరోజు ఒక ఫైవ్ ల్యాక్స్ మెంబర్తో విశాఖపట్నంలో నా ఐదు లక్షల మందితో నరేంద్ర మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈరోజు యోగా డేకి పాల్గొంటున్నారు. మనం కూడా ఈరోజు నేను thanks చెప్తున్నాను స్కూల్ స్టాఫ్కి, హెచ్ఎం గారికి, అందరికీ. ఈరోజు చాలా బ్రహ్మాండంగా జరిగింది. చాలా చాలా సంతోషం వేసింది. గెస్టులు కూడా అందరిని కూడా సాదరంగా ఆహ్వానించి వాళ్ళకి సముచిత స్థానం కల్పించి ఈ యోగా డేని యోగా డేని విజయవంతం చేయడానికి అందరూ కృషి చేశారు. వాళ్ళందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.